నా ప్రాణం నీవే సఖియా episode one nought four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వర్ష అని గట్టిగా అరిచిన అరుపుకి అందరూ ఒక్కసారిగా డోర్ వైపుకు చూస్తారు. ఆ అరుపు ఎవరిదో వర్షకి తెలుసు కాబట్టి వర్ష భయంగా డోర్ వైపు చూస్తూ లేచి నుంచుంటుంది. డోర్ దగ్గరే ఉన్న వర్ష వాళ్ళ అత్తయ్యని చూడగానే సుశీల గారు ఒక క్షణం షాక్ అవుతారు. సులోచన ఎలాంటిదో రామ్ చెప్పడం వల్ల సుశీల గారికి తెలుసు. ఇప్పుడు ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో అని సుశీల గారు ఒక క్షణం భయపడతారు. ఇంకా నార్మల్గా సులోచన గారి దగ్గరికి వెళ్ళి రండి సులోచన గారు అని నార్మల్గా మాట్లాడతారు. సులోచన మాత్రం వర్ష వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సులోచనని చూసిన రామ్ చేతి పిడికిలి ఒక క్షణం బిగుసుకోగా వర్ష వైపు చూస్తాడు. వర్ష ఫేస్లో భయం స్పష్టంగా కనిపిస్తుంటే రామ్ వెంటనే వర్ష చేతిని పట్టుకుంటాడు. వర్ష వెంటనే రామ్ వైపు చూడగా రామ్ చిన్నగా కళ్ళార్పుతుంటే వర్ష కొంచెం నార్మల్ అవుతుంది. కానీ సులోచన గారికి తెలియకుండా తను రామ్ని పెళ్లి చేసుకోవడం గురించి సులోచన గారు ఎలా రియాక్ట్ అవుతారో అని వర్షకి కూడా చాలా భయంగా అనిపిస్తుంది. సులోచన గారు సుశీల మాటల్ని పట్టించుకోకుండా స్పీడ్గా వర్షకి ఎదురుగా వచ్చి నుంచుంటారు. మొన్నటి వరకు నార్మల్ డ్రెస్సెస్లో సింపుల్గా ఉండే వర్ష ఈరోజు కాస్ట్లీ చీరలో గోల్డ్ జ్యువెలరీతో మెరిసిపోతుంటే సులోచన గారికి చాలా కోపంగా అనిపిస్తుంది. సులోచన గారు వర్ష వైపు చాలా కోపంగా చూస్తూ, కనీసం మాతో ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావా? మేము ఉన్నామని అనుకున్నావా? చచ్చామని అనుకున్నావా? లేకపోతే మేము నీకు పెళ్లి చేయమని నువ్వే పెళ్లి చేసుకున్నావా అని సులోచన గారు కోపంగా అంటుంటే వర్షకి ఏం చెప్పాలో అర్థం కాదు. అది అత్తయ్య అని వర్ష చిన్నగా అంటుంటే సులోచన గారు కోపంగా వర్ష చెంపపై కొడతారు. కానీ సులోచన గారి చెయ్యి వర్ష చెంపను తాకకముందే రామ్ సులోచన గారి చేతిని గట్టిగా పట్టుకోగానే సులోచన గారు వెంటనే రామ్ వైపు చూస్తారు. వర్ష కూడా షాక్గా రామ్ వైపు చూస్తుంది. చూడండి, కొట్టే ముందు ఎవరిని కొడుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఒకప్పుడు తను మీ మేనకోడలు అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు తను నా భార్య అని రామ్ వెంటనే సులోచన గారి చేతిని విసిరి కొట్టగానే సులోచన గారు ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తారు.
రామ్ వర్ష భుజం చుట్టూ తన చేతిని వేసి వర్షాని దగ్గరికి లాక్కొని, ఈ క్షణం నుండి వర్షాన్ని బాధ పెట్టడం కాదు కదా, తనని బాధ పెట్టాలి అన్న ఆలోచన వచ్చినా కూడా ఈ రామ్ అస్సలు ఊరుకోడు. ఇంతకాలం మీరు ఏం చేసినా కూడా ఒక ఫ్రెండ్గా నేను చూస్తూ ఉండిపోయాను. మీరు ఎన్నోసార్లు వర్షాన్ని బాధ పెట్టినా కూడా అడిగే హక్కు లేక నాలో నేనే బాధపడ్డాను. అందుకే మీ మీద చిరాకుతో మీ ఇంటికి కూడా రావడం మానేశాను. కానీ మీరు వర్షాన్ని బాధ పెట్టడం మాత్రం ఆపలేదు. తను సంపాదించింది తింటూ వర్షాన్ని ఎన్ని మాటలనేవాళ్ళు నాకు తెలుసు. కానీ ఇప్పుడు అవేమీ కుదరదు. ఇప్పుడు తను నార్మల్ అమ్మాయి కాదు, ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయిన రఘువర్ధన్ గారి ఇంటి కోడలు. తనకంటూ ఈ సొసైటీలో ఒక స్టేటస్ ఉంది. అది గుర్తించి మీరు ఎవరితో మాట్లాడుతున్నారో తిన్నగా మాట్లాడండి. ఇప్పటి వరకు మీరు ఏం చేసినా నేను ఊరుకున్నాను. అలా అని ఈ క్షణం నుండి మీరు వర్ష విషయంలో తప్పుగా బిహేవ్ చేస్తానంటే చంపేస్తాను అని రామ్ చాలా కోపంగా చెప్తుంటే వర్ష అలాగే షాక్గా రామ్ వైపు చూస్తుంది. రామ్ కళ్ళలో కనిపిస్తున్న కోపానికి సుశీల గారు అలాగే రఘువర్ధన్ గారు కూడా చాలా ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తారు. ఎందుకంటే రామ్కి కోపం రావడం చాలా తక్కువ. ఇంకా సులోచన గారైతే రామ్ కోపం చూస్తుంటే రెండు అడుగులు ఆమె భయంగా వెనక్కి వేస్తారు. నా భార్య గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా, తనని బాధ పెట్టాలని చూసినా వాళ్ళని ఈ రామ్ ఏం చేస్తాడో కూడా వాళ్ళ ఊహకే అందదు. నీ కొడుకుకి కూడా చెప్పు, పిచ్చి పిచ్చి వేషాలు వేసి మళ్ళీ వర్షాజోలికి రావాలని చూస్తే నీకు కొడుకున్నాడన్న విషయం మర్చిపోవాల్సి వస్తుంది. ఇప్పటికే వాడు వర్షతో చాలాసార్లు రాంగ్గా బిహేవ్ చేశాడు. కానీ ఇప్పుడు తను నా భార్య, నా భార్య వైపు వాడు చూడాలన్నా కూడా ఈ రామ్ వాడిని అస్సలు వదలడు అని రామ్ చాలా సీరియస్గా మాట్లాడుతుంటే వర్ష రామ్ వైపు రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. తనకి కొంతకాలం క్రితం జరిగింది గుర్తుకొస్తుంది. వర్ష స్టడీ కంప్లీట్ అవుతుందనగా ఒకరోజు వర్ష క్లాస్ రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటే రామ్, అను ఇద్దరు కూడా వర్ష దగ్గరికి వస్తారు. వర్ష ఏమైంది అని అను కంగారుగా అంటుంటే రామ్కి కూడా వర్ష ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు. వర్ష ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని రామ్ కూడా కంగారుగా అడుగుతాడు. వర్ష ఏడుస్తూ ఇద్దరి వైపు చూస్తూ నిన్న నైటు ఇంట్లో ఏం జరిగిందో చెప్తుంది. ముందు రోజు నైటు వర్ష తన రూంలో పడుకుని ఉండగా తన బావ కళ్యాణ్ వర్ష రూంలోకి వస్తాడు. కళ్యాణ్ వర్ష బెడ్ దగ్గరికి వెళ్ళి చూడగా వర్ష పడుకుని ఉంటుంది.
కళ్యాణ్ వర్ష వైపు తప్పుగా చూస్తూ తన చేతిని నెమ్మదిగా వర్ష పాదంపై పెట్టి మూవ్ చేస్తుంటే వర్షకి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. వర్ష ఉలికిపాటుగా లేచి కూర్చోగానే తన ఎదురుగా తన బావ కళ్యాణ్ ఉంటాడు. వర్ష భయంగా వెంటనే బెడ్ దిగి, బావా నువ్వేంటి ఈ టైంలో నా రూంలోని అని కొంచెం కోపంగా అంటుంది. కళ్యాణ్ వర్ష దగ్గరికి అడుగులు వేస్తూ, నేను కాకపోతే నీ రూంలోకి ఇంకెవరు వస్తారు? ఈరోజు చాలా బోర్ కొడుతుంది, కొంచెం సేపు నీతో గేమ్ ఆడదామని వచ్చాను అని కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ నుండి వస్తున్న డ్రింకు స్మెల్కి వర్షకి చాలా చిరాకుగా అనిపిస్తుంది. బావా ముందిక్కడి నుండి వెళ్ళు, లేకపోతే మావయ్యని పిలుస్తాను అని వర్ష భయంగా అంటుంటే వాళ్ళిద్దరూ మంచి నిద్రలో ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు, మన పని మనం చూసుకుందాం అని కళ్యాణ్ వర్ష చేతిని పట్టుకోబోతుండగా వర్ష స్పీడుగా కళ్యాణ్ని వెనక్కి తోసేసి అక్కడి నుండి వాష్రూంలోకి వెళ్ళిపోయి లోపల నుండి డోర్ లాక్ చేసుకుంటుంది. కళ్యాణ్ కోపంగా వర్ష దగ్గరికి వెళ్ళి, ఏ వర్ష డోర్ ఓపెన్ చెయ్యి, డోర్ పగల కొడితే వేరే విధంగా ఉంటుంది అని కళ్యాణ్ బయట నుండి డోర్ కొడుతూ ఉంటాడు. వర్షకి కంట్లో అస్సలు కన్నీళ్ళాగవు. తనకి చాలా భయంగా అనిపిస్తుంది. కంగారులో తను తన మొబైల్ కూడా లోపలికి తీసుకురాకపోవడంతో తనకేం చేయాలో అర్థం కాదు. కళ్యాణ్ బయట నుండి గట్టిగా డోర్ కొడుతుంటే వర్ష తన గుండెలపై చేయి వేసుకుని డోర్ ఓపెన్ కాకూడదని అలాగే డోర్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. కళ్యాణ్ డోర్ కొట్టి కొట్టి అప్పటికే డ్రింక్ చేసి ఉండటం వల్ల ఇంకా కొన్ని గంటల తర్వాత చిరాకుగా ఆ రూమ్లో నుండి తన రూమ్లోకి వెళ్ళిపోయి తర్వాత చెప్తా నీ పని అని అలాగే మత్తుగా పడిపోతాడు. వర్ష జరిగింది చెప్పగానే రామ్ చేతిపిడికే బిగుసుకోగా, ఇప్పటికి వాడు నీ విషయంలో ప్రతిసారి తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు, ఈ రోజు వాడు లిమిట్ని క్రాస్ చేశాడు, వాడిని అస్సలు వదిలిపెట్టను వర్ష అని అంటుంటే మనం ఏమీ చేయలేము రామ్, ఏం చేసినా కూడా మా అత్తయ్య తన కొడుకుని వెనకేసుకుని వస్తుంది, ఇంకా నన్ను బాధ పెడుతుంది, నాకిక్కడ అస్సలు ఉండాలని అనిపించడం లేదు, ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనిపిస్తుంది అని వర్ష ఏడుస్తూ మాట్లాడుతుంటే రామ్ ఆలోచనలో పడతాడు. ఆనుకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. అప్పటి వరకు రామ్ ఆలోచనలన్నీ కూడా హైదరాబాద్లో అక్కడే ఉండి జాబ్ చేయాలని అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే వర్షకి హైదరాబాద్లో ఉండటం ఇష్టం లేదని చెప్పిందో రామ్ ఆలోచిస్తూ వర్ష వైపు చూసి, వర్ష ఇంకొక టెన్ డేస్లో మనకి ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి, ఇప్పటి వరకు హైదరాబాద్లో జాబ్ చేద్దామని అనుకున్నాను, కానీ నిన్ను మీ అత్తయ్య చెర నుండి, వాడి హింస నుండి బయటకు రప్పించాలి అంటే తప్పకుండా ఇక్కడ నుండి నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళడమే కరెక్టు. నువ్వేమీ టెన్షన్ పడకు. ఎలాగో మన స్టడీ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. నేను ఇంతలో మంచి కంపెనీలో జాబ్ గురించి అప్లై చేస్తూ ఉంటాను. మనకి మంచి సాలరీతో జాబ్ కన్ఫర్మ్ అయితే నువ్వు, నేను, అను ముగ్గురం కూడా జాబ్లో జాయిన్ అవ్వచ్చు. అప్పుడు ఆ జైలు నుండి నువ్వు బయటపడినట్టుంటుంది అని చెప్పగానే వర్ష రామ్ వైపు బాధగా చూస్తుంది. అదంతా నేను చూసుకుంటాను. ఇప్పటి నుండి చాలా జాగ్రత్తగా ఉండు. లోపల నుండి డోర్ లాక్ చేసుకో. వాడు ఎక్కువ ఎగస్ట్రాలు చేస్తే ఏం చేయాలో నేను చెప్తాను అని రామ్ తనకి ధైర్యం చెప్తుంటే వర్షకి రామ్ చూపించే కేరింగ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పటికే వర్ష రామ్ని లవ్ చేస్తూ ఉంటుంది. అలా రామ్ జాబ్ గురించి సెర్చ్ చేయగా బెంగళూరులో ప్రేమ్ కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయని, ఫ్రెషర్స్ని తీసుకుంటున్నారని తెలియగానే ఇంకా ముగ్గురు జాబ్కి అప్లై చేస్తారు. అలా ముగ్గురికి జాబ్ రావడం వల్ల వర్ష వాళ్ళ అత్తయ్య ఒప్పుకోకపోతే అను అలాగే రామ్ ఇద్దరి పేరెంట్స్ వెళ్ళి వాళ్ళ అత్తయ్యని ఒప్పించడం వల్ల తప్పని పరిస్థితుల్లో అందులోనూ వర్ష తన జీతంలో ఎయిటీ పర్సెంటేజ్ తనకిస్తానని మాట ఇవ్వడంతో సులోచన గారు ఒప్పుకుంటారు. వర్షకి అదంతా గుర్తుకు రాగానే రామ్ వైపు అలాగే ప్రేమగా చూస్తూ ఉంటుంది. నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది రామ్, ఆ రోజు నా కోసం నువ్వు ఎంతలా ఆలోచించావో ఆ టైంలో నేను గమనించలేకపోయాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తే తెలుస్తుంది. అప్పటికే నేను నీ మనసులో ఉన్నానేమో అనిపిస్తుంది. నా కళ్ళల్లో కన్నీళ్లు చూడలేక ఆ టైంలో మా అత్తయ్య చెర నుండి నన్ను సేవ్ చేశావు. నిజంగా నువ్వు ప్రతిక్షణం నాపై ప్రేమ చూపిస్తూ ఉన్నా కూడా నేనే అర్థం చేసుకోలేకపోయానేమో అని వర్ష మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్ మాటలకి సులోచన గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. రామ్ మాత్రం చాలా కోపంగా సులోచన గారి వైపు చూస్తూ, చెప్పింది అర్థమైంది కదా, ఇంకొకసారి వర్ష దరిదాపుల్లోకి కూడా రావాలని ప్రయత్నించకండి. నీ కొడుకు నా భార్య జోలికొస్తే వాడికి అదే చివరి రోజు అవుతుంది అని రామ్ చాలా కోపంగా అంటూ ఇంకా వెళ్ళండి అని గట్టిగా అరిచేసరికి సులోచన గారు కోపంగా వర్ష వైపు చూస్తూ అక్కడి నుండి స్పీడుగా బయటికి వెళ్ళిపోతారు. సుశీల గారు, రఘువర్ధన్ గారు ఇద్దరు కూడా రామ్ దగ్గరికి వచ్చి, ఆ సులోచనకి సరిగ్గా బుద్ధి చెప్పావురా. ఇప్పటి వరకు వర్షకి ఎవరూ లేరు కాబట్టి ఆమె ఏం చేసినా మనం మాట్లాడలేకపోయాము.
కానీ ఇప్పుడు వర్ష ఈ ఇంటి కోడలు. తన విషయంలో ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే నేను అస్సలు ఊరుకోను అని రఘువర్ధన్ గారు కోపంగా అంటుంటే, అవును డాడీ, ఆ సులోచనకి మనం వార్నింగ్ ఇవ్వకపోతే వర్షాన్ని బాధపడుతుంది, అందుకే సరిగ్గా బుద్ధి చెప్పాను అని రామ్ కోపంగా అంటుంటే సుశీల గారు రామ్ చెంపపై తన చేతిని వేసి, నువ్వు సుశీల గారిపై చూపించే కోపం కన్నా నీ భార్యపై చూపించే ప్రేమే నాకు ఎక్కువ కనిపించిందిరా. నువ్వు ఎప్పుడు కూడా వర్షకి ఇలాగే సపోర్టుగా ఉండాలి. మీ ఇద్దరు జీవితాంతం హ్యాపీగా ఉండాలి. ఇదే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కోడలి జోలికొస్తే నువ్వే కాదు నేను కూడా ఊరుకోను. మంచిగా మాట్లాడదామని అనుకున్నాను కానీ ఆమె వర్షాన్ని కొట్టాలని ప్రయత్నిస్తుందని అనుకోలేదు. నా కోడలిపై చెయ్యి పడకుండా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ముందు ముందు మీ ఇద్దరు ఇంతే సంతోషంగా ఉండాలి అని సుశీల గారు వర్ష వైపు చూస్తూ, వర్ష, ఈ క్షణం నుండి నీకు ఒక కుటుంబం ఉంది. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదమ్మా. నిన్ను ప్రాణంగా చూసుకుని నీ భర్త ఉండగా నువ్వు ఎవరికి భయపడకు, సరేనా అని చెప్పగానే వర్ష కళ్ళల్లో అప్పటికే నీళ్లు చేరతాయి. ఇంతగా నన్ను అభిమానించే కుటుంబం దొరకడం నా అదృష్టం అత్తయ్య అని వర్ష చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే, ఏడవకు, అంతా మంచి జరుగుతుంది. నా కొడుకుండగా నీ జోలికి ఎవరూ రాలేరు అని సుశీల గారు చెప్పి, సరే ఇంకా వెళ్ళి ఇద్దరు కూడా రెస్ట్ తీసుకోండి, మార్నింగే లేచారని చెప్పగానే రామ్ ఒక క్షణం వర్ష వైపు చూసి ఇంకా తన రూమ్లోకి వెళ్ళి.